ఈ రోజు మా అల్లుని బర్త్డే చూడురి, అందరు బ్లెస్ చేయాలి.
Happy birthday to you.
ఈ చప్పట్లు. ఇట్లా కొట్టు, పైన పైన కొట్టు, పైనకు పైనకు.
అదే చూడు.
అని మీద కొట్టు, అని మీద కొట్టు, అని ముఖం కొట్టు,
పోయి కేక్ పోయి రా.
ఏ బగల్కి.
కొట్టు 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 కొట్టు.
ఏ
అని కొంచెం అని కొంచెం కొట్టు. ముఖం ముఖం మీద కొట్టు. అయిపోయిందా కూడా మొత్తం.
ఫస్ట్.
ఒకసారి.
ఏ నోరు తెరువు. ఏ
ముఖం మీద కొట్టురా నీ.
కొద్దిగా వీళ్ళకి పొర పడతాం.
Santa Claus, Santa Claus.
ఏ వద్దే.
ఏ మంట మంటది కానీ.
నేను తిడతా పట్టు.
కొట్టు కొట్టురా.
కొట్రా.
ఏయ్ ఏయ్.
ఆడిపోతుంది.
ఆలు
చాలు చాలు తీరా నీ బాంచను
ఏయ్ ఏయ్. మంచి. ఆగో, ఎటు కొడుతున్నావు రా? ఇంకోళ్ళు కొట్టుర్రు, ఏ కొట్టుర్రి.
ఆడకంటే ఆడు కొడతాడు.
అగో ఇది వత్తనే వత్తలేదు నీ అల్లుడికి.
ఆగో, ఏ వచ్చిండు.
కొలదనే వత్తలేదు.
నువ్వు ఊపి కొట్టు.
ఈరోజు మరి మా బర్త్డేకి వాళ్ళందరూ గిఫ్ట్లు తెచ్చిర్రు. ఇచ్చారా? పెద్ద ఇద్దరు ఇర్రా? అవు ఇచ్చిర్రా, తీసుకో. నువ్వే తెచ్చుకుంటావా ఫస్ట్? వాళ్ళకి వాళ్ళ చేతిలో ఫస్ట్. వాళ్ళ ఇద్దరు ఇచ్చిర్రు. ఎవరు వాళ్ళు ఇచ్చిర్రు?
విశ్వ.
చించు చించు జిల్లా చింపు. ఏ హ్యాపీ బర్త్డే చెప్పుర్రి.
Happy birthday to you.
Wow. ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఓర్రి రాదమ్మా పో. సరే మీరు పోతారా? వాళ్ళు పోతారా బిడ్డ? వాళ్ళు పోతుర్రు.
Model
ఆగో వా, వీళ్ళు ఒక గిఫ్ట్ తెచ్చిర్రు.
rose day.
సరే ఓకే, ఓపెన్ చేయి డాడీ. ఏం తెచ్చారు వీళ్ళు? వావ్, ఫ్లవర్స్, అన్ని flowers and chocolates. Okay, next ఎవరు? జరగండి జరగండి జరగండి. జరుగుతారు ఇప్పుడు. ఇప్పుడు నెక్స్ట్ ఎవరంటే రాధమ్మ, వైష్ణవ్.
ఇన్విటేషన్ కూడా చదవాలి.
ఇన్విటేషన్ కూడా చదవాలంట. రెడీ? ఓకే. అగో రాధమ్మ ఏదో పెద్ద వావ్,
ఇన్విటేషన్.
ఇన్విటేషన్ చదువు.
చదువురా, చదువు.
రాధమ్మ నువ్వు చదువు. రెడీ?
This day,
చదువు, అందరు చదువురు, గట్టిగా చదువురు.
This day for you a special day. Rarikil, this day you have so much of miracles.
I will give you a special invitation card.
Thank you అని చెప్పు మామను.
Thank you.
A chocolates అని ఇచ్చిర్రు, గంగలా అందరు కలిసి ఇచ్చిర్రు. చప్పట్లు. Happy birthday to you, happy birthday to you, happy birthday to. ఏడున్నావు మామ? Happy birthday, happy birthday to you.
Thank you.
మామలుడు cake ఇగో, ఇదో చాక్లెట్ ఇంకోటి అంట. ఏది బిస్కెట్ ఏది? ఇంకోటి రా, ఇంకోటి ఇద్దాం, ఇద్దాం, ఇద్దాం. ఇగో ఇంకోటి, ఆగో ఇంకోటి. సరే కేక్ పెడతాం దా.